హాయ్ అండి. ఈరోజైతే మా చెల్లెలు వీళ్ళ ఫ్యామిలీ వచ్చిందనమాట మా అమ్మని చూడడానికని. అమ్మ ఇక్కడే ఉంది, చూసారు కదా, నేను వీడియోలో నేను తీసుకొచ్చాను. chepala pulusu చేద్దాం అనుకుంటున్నాను. మా చెల్లెలు చాలా బాగా చేస్తుంది. మా వారు మా చెల్లెలు వస్తుందనే చేపలు తెచ్చారనమాట. మీ చెల్లెలు చేపల కూర చేస్తుంది చేపించు అని చెప్పేసి, అందుకనేసి ఈ chepala pulusu నేను కడిగిస్తే చేస్తుందంట.
బాగుంది బాగా.
చెప్ప
సీక్రెట్ చెప్పే బాబు.
మా ఇంట్లో మా ఆయన కడిగిస్తాడు ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆయన కడిగిస్తాడంట, అందుకని నేను కడిగిద్దాం అనుకుంటున్నాను.
అందుకని
మీరు వినే ఉంటారు, ఈ మధ్య nellore chepala pulusu హైదరాబాద్లో కూడా బాగా వైరల్ అయ్యి ఉన్నది. ఆ nellore chepala pulusu అంటే మేము నెల్లూరు వాళ్ళం కాబట్టి మాకు బాగా అలవాటు అనమాట. nellore chepala pulusu ఎలాగ చేసుకుంటాము అనేది ఖచ్చితంగా మేము చేసుకునేది. అందులోనే మా ఫ్యామిలీలో ఈ అమ్మాయి బాగా చేస్తుంది అనమాట. chepala pulusu వరకు చాలా సూపర్గా చేస్తుంది. ఈ అమ్మాయి చేస్తే పర్ఫెక్ట్గా కుదరద్దు అనమాట. ఎక్కడో దగ్గరైనా మాకు కొంచెం చిన్న మిస్టేక్ వస్తుంది. అది వాళ్ళ ఆయన, మేము కొంచెం ఇద్దరము కూడా, మేము ఇద్దరమనే కాదు మేము అందరం కూడా కొంచెం ఈ నాన్ వెజ్ అంటే కడగాలంటే ఎక్కువ కడిగి అలాగా చేసామంటే మేము ఇష్టంగా తినలేమన్నమాట వాటిల్ని. అందుకని బై లక్కీగా మా హస్బెండ్స్ అయితే బాగా కడిగి శుభ్రం చేసిస్తారు. ఇవి ఫస్ట్ అంత నీట్గా లోపల చేపలకి ఒక నల్ల పొర కూడా ఉంటుంది. ఆ పొర కూడా పోయేటట్టు శుభ్రంగా కడుక్కుంటే అది ఏమంటాం కొంచెం నీసు వాసన అంటాం కదా, అట్లా కూడా రాకుండా లాస్ట్లో అన్నీ ముందు రెడ్ వాటర్ లాగా ఉంటుంది కదా, అంతా పోయాక ఉప్పేసి నిమ్మకాయ పిండేసి కానీ కడుక్కుంటే అస్సలు నీసు వాసన రాదనమాట. ఇప్పుడు వీటిల్లోనే ఉప్పు, పసుపు, కారము వేసి కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ముందే అమ్మాయి కలిపేసింది. అంటే మామూలుగా కొంచెం కారం తక్కువ చేసుకోవాలన్న వాళ్ళకి ఒక కేజీ చేప ముక్కలకైతే 2 స్పూన్ల కారం అయితే సరిపోతుందంట. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాను, మాకైతే కారం ఎక్కువ కావాలి. ఈ అమ్మాయికి వాళ్ళ ఇంట్లో పిల్లలు వాళ్ళు తినేది కొంచెం తక్కువ తింటారు కారం, అందుకని అలాగా వేసిందనమాట. ఈ కారం గురించి చెప్పాలి ఫస్ట్. ఆ అమ్మాయి కారం ఆడిచ్చి పెట్టద్ది, నేనైతే ఆడించలేదు. అందుకే ఈసారి ఈరోజు ఆ చేపల కూర టేస్ట్ చూసాక మాత్రం ఖచ్చితంగా మిరపకాయలు తెచ్చి కారం ఆడించుకోవాలా అనిపించింది. వీళ్ళు ఎప్పుడు ప్రతి ఇయరు ఆడించుకుంటారనమాట, అంటే మిషన్ పట్టించుకుంటారు మిరపకాయలు. కేజీ మిరపకాయలకి ఒక 100 గ్రాములు ధనియాలు, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసి మిషన్ పట్టించేసుకుంటారు. అది ఏ కూరలో అయినా కూడా చాలా బాగుంటుంది, మసాలా కూరల్లో కూడా చాలా బాగుంటుంది. ఆ కారపొడి ఈ అమ్మాయి తెచ్చింది, నువ్వు వస్తే చేపలు తెస్తాడంటమ్మా బావ, నువ్వు చేద్దువు అని చెప్తే కొంచెం ఒక డబ్బా నిండా ఈ కారం అయితేనే దాంట్లో బాగుంటుంది అక్క అని చెప్పింది. ఇంకా ఇదైతే ముందు అది కలిపి పెట్టేసింది కదా, అవన్నీ పసుపు ఉప్పు మీకు ఎలాగ అనిపిస్తే తగినంత వేసుకోండి. అయినా ఫ్లేవర్ మాత్రం మీకు ఈ విధంగా రావాలంటే తాళింపులోనే మేము జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుంటాం. మేము కూడా ఇట్టే వేసుకుంటాము. ఈ అమ్మాయి ఇంకొంచెం ఎక్కువ వేస్తుంది అనమాట మెంతులు. తాలింపులో వేసుకుంటేనే ఏమంటామో ఆ వాసన బాగా, మెంతుల వాసన మంచి వాసన వస్తుంది కదా, ఆ వాసన చాలా బాగుంటుంది అనమాట.
అంతే ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ దోరగా
అసలు మెయిన్ ఈ నెల్లూరు చేపల పులుసుకి అంటే మెంతులు బాగా మంచి వాసన వస్తుంది. ఆ మెంతులు కొంచెం ఎక్కువ వాడతాం మేము. అందులోనే మామిడికాయ వాడతాం అనమాట. nellore chepala pulusu అంటే ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు అన్నీ తెచ్చాడు మా వారు, ముక్కలు అన్నీ కోసి పెట్టేస్తుంది. టమాటాలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, కొత్తిమీర ఇవన్నీ ముక్కలన్నీ కోసి పెట్టుకుంది.
ఆ చేప ఉంటుందిలే.
కొత్తిమీర అనేది ఆప్షనల్, ఖచ్చితంగా వేసుకోవాలి. పాతకాలంలో అయితే కొత్తిమీరలు ఇవన్నీ ఏం లేవు కదా. అప్పటి నుంచి నెల్లూరులో చేపల పులుసు అంటే ఫేమస్ అనమాట. 50 ఏళ్ళు మాకు పెద్దవాళ్ళందరూ కూడా ఇవన్నీ ఏం లేదు, కొత్తిమీరలు గిత్తిమీరలు ఏం లేదు. మామూలుగా తాలింపులోనే మెంతులు, ఆవాలు, మేము చిన్న పిల్లకాయలప్పుడు మా అమ్మ చేసేది కూడా ఇంతేనమాట. తాలింపులోనే మెంతులు, ఆవాలు అవి వేసేవాళ్ళం, జీలకర్ర వేసేది. ఇలాగ ఉల్లిపాయలు నూనెలోనే వాడ్చేసి టమాటాలు, అప్పుడు టమాటాలు కూడా ఉండేవి కాదు. మెయిన్ చాలామంది చేపల పులుసులోనే అల్లం పేస్ట్ వేస్తారు, ముక్కలకు కూడా అల్లం పేస్ట్ పట్టించి పెడతారు. నేను కూడా ఒక్కొక్కసారి పట్టించి పెట్టుకుంటాను, అది ఒక టేస్ట్ వస్తుంది అనమాట. నెల్లూరు చేపల పులుసు కంటే అస్సలు ఖచ్చితంగా అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వాడము. మామిడికాయలు ఖచ్చితంగా వాడతాం. పచ్చి మామిడికాయలు ఎప్పుడు ఇప్పుడు మార్కెట్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బాగా <laughs> దొరుకుతూ ఉన్నాయి. ఇలాగ బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుంటేనే అది టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఆ తర్వాత ఇవి టమాటాలు వేసి టమాటాలు కూడా బాగా మగ్గనిచ్చేసి మూత పెట్టేసామంటే కొంచెం బాగా మగ్గుతాయి. అప్పుడు చూడండి, వాటిని కొంచెం మగ్గినప్పుడు మనం గరిటతోనే అలాగా చిదిమేసామంటే బాగా వస్తుంది. మా చెల్లెలు మాత్రము దీంట్లో భలే ఎక్స్పర్ట్ అనమాట. చేపల పులుసు చేయడంలో కూడా చాలా బాగా చేస్తుంది. మా వాళ్ళందరికీ ఇష్టం అనమాట, ఈ అమ్మాయి చేపల పులుసు చేస్తే మాత్రం బాగుంటుంది అని చెప్పేసి. ఈ రోజంతా వంట సెక్షను మా చెల్లెలకే ఒప్పచెప్పేసాను. వంట రూము నేను షూట్ చేస్తూ ఉన్నా, అమ్మాయి చేస్తూ ఉంటే నేను అందులోనే మేము ఇది షాపింగ్ వెళ్ళాలని కొంచెం త్వర త్వరగా చేసేస్తూ ఉన్నాం అనమాట. మధ్య మధ్యలో నేను అక్కడక్కడ కొన్ని మిస్ అయ్యి కూడా ఉన్నాను షూట్ చేయకుండా. ఇవి ఏమంటాం టమాటాలు బాగా మగ్గాక అందులోనే మనము వేసాము మామిడికాయ ముక్కలు వేసాము. ఖచ్చితంగా ఇదంతా 2.5 కేజీ ఉన్నాయి చేపల ముక్కలు. 3 కేజీల చేప అంట, అది అంతా కోసేసాక 2.5 కేజీ దాకా వచ్చింది. ఈ చింతపండుని పిండేసి అందులో పోసేసామన్నమాట. చింతపండు మాత్రం చింతపండు పులుసు బాగా తెరలనివ్వాలి, చిక్కగా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. చింతపండు పలసంగా కొంచెం చింతపండు వేసి నీళ్ళు ఎక్కువ పోసేసి అలా కాకుండా కొంచెం చింతపండు చిక్కగా, ఎక్కువ చింతపండే పట్టుద్ది మీకు. దగ్గర దగ్గర ఒక 150 గ్రాముల చింతపండు అలా దాకా పట్టుద్ది అనమాట.
బాగా నానబెట్టేస్తే మొత్తం పిప్పి తీసేస్తే చిక్కగా వస్తుంది. ఇప్పుడు ముక్కలన్నిటినీ చేపల పులుసులో ఎప్పుడు కూడా కూరలోనే ముక్కలు పేర్చుకునేది ఉంటుంది, చాలా నీట్గా పేర్చుకోవాలి. మళ్ళీ అవి మనం తీసేటప్పుడు చిదిగిపోతాయి, ఊరికే చిదిగిపోతాయి. అందుకని జాగ్రత్తగా పెట్టుకోవాలి. నా దగ్గర దబర ఎప్పుడు కూడా ఎడల్పు దబర ఉంటే చాలా బాగుంటుంది, ఇంకా పెద్దదైతే ఇంకా బాగుంటుంది. కాకపోతే మనకాడ ఇంకా అన్నీ ఒక వరుసకు సరిపోయేటట్టు దబరగానుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మీద మీద వేయకుండా, ఇంకా మేము ఎక్కువ తెచ్చేసారు మా వారైతే, అందరము ఉన్నాం కదా అనేసి ఎక్కువ తెచ్చాడు చేపలు. మామూలుగా ఇదైతే 1.5 కేజీ చేపలకైతే సరిపోద్ది అనమాట. ఆ దబర ఒక వరుసకి పేరు చేసుకున్నామంటే పులుసు దానికి సరిపోనా చిక్కగా అవుతుంది. మనం తీసేసుకునేటప్పుడు కూడా గరిటతో తీసుకునేటప్పుడు కూడా చిరిగిపోకుండా, ఒకదానికి ఒకదానికి తగిలి ముక్కలు ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి సింపుల్గా ఉడికేస్తాయి, ఈజీగా ఏమంటాము తునిగిపోతాయి అన్నమాట. మనకి చికెన్ ముక్కల్లాగా అట్లాగా ఉండదు. ఆ విధంగా ముక్కలు అయితే అన్నీ పేర్చుకున్నాక ముక్కలు నిండిపోయేటట్టు పులుసు పోసుకోవాలన్నమాట దానికి. అప్పుడు ఈ చేపలు ఏమంటామంటే ఈ పులుపు కానీ అన్ని ముక్కలకి బాగా పట్టుద్ది, ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. మనకి ఆ చేపలు ఉడికిన పులుసు కూడా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. బాగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇలాగ ముక్కలన్నీ నిండిపోయినాక ఒకసారి మనము ఏమంటామంటే తాళింపులో మనం కారం వేయలేదు, ఉప్పు వేయలేదు, పసుపు వేయలేదు. మనము పోపులు పెట్టాం కదా, ఉల్లిపాయలు ఓటిల్లో వేయలేదు. ఓన్లీ మనకు ముక్కలకు పట్టించుండేదే సరిపోద్ది. లెక్క ప్రకారం వాటికి అన్నిటికీ పట్టించున్నాము, అదే సరిపోద్ది. కాబట్టి ముక్కలు పెట్టినాక ఒక్కసారి గరిటతోటే అలాగా కదిలేస్తే అదంతా దాంట్లోకి కలిసిపోద్ది అనమాట. ఆ పులుసులో అంతా కలిసిపోద్ది. అప్పుడు ఒకసారి ఈ కొత్తిమీర వేసేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఎప్పుడు కూడా చేపల పులుసులో కొత్తిమీర చాలా బాగుంటుంది. అది వేసుకోవాలనే ఇది లేదు, వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర బాగా మూత పెడితే అది ఉడుకుతూ ఉన్నది. మెయిన్ మాకు నెల్లూరు చేపల పులుసులో ఈ పొడి వేసుకుంటాము, ఈ పొడి చేసుకుంటాం అనమాట. కొంచెం ధనియాలు, కొంచెం ఆవాలు, ఎక్కువ వేయకూడదు, మళ్ళా ఎక్కువ ఎక్కువ వేసామంటే అది మసాలా కూరలాగా అయిపోద్ది. 4 గింజలు ధనియాలు, అంటే 4 అంటే 1 స్పూన్ ధనియాలు, ఒక అన్నీ కలిపి మిరియాలు, మెంతులు, ఆవాలు కలిపి 1 స్పూన్ వేసామన్నమాట. అవన్నీ బాగా లైట్ బాగా దోరగా వేపినప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. ఆ మంచి వాసన వచ్చేటప్పుడు అది ఆపేసుకోవాలి. అప్పుడు మనం ఇలాగ నూరేసుకొని మిక్సీకి ఎలాగో అది అడుగును ఉండిపోతాయి. మిక్సీ మరిగింత మనం వేసి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకుంటుంటాం మేము చేపల పొడి, చేపల మసాలా అని చెప్పేసి. ఇలాగా వేసుకొని ఈ పొడి దాంట్లో చల్లుకుంటాము.
ఇంకా పొడి వేయలేదన్నమాట. మాకు ఇవన్నీ వేయకముందే వాళ్ళ బావ వచ్చేసి మా వారు అనమాట, అతను ఉప్పు చూస్తే వాళ్ళకి ఆ అమ్మాయికి హ్యాపీ అనమాట. కరెక్ట్గా టేస్ట్ చెప్తాడు మా వారు, ఎలాగున్నది, ఏం తక్కువ ఉన్నది, ఏంది అని. కొంచెం కారం తక్కువ ఉందమ్మా వేయమని చెప్పాడు. ఆవిడ మళ్ళీ కొంచెం కారం వేసింది. మిగతా అన్నీ సరిపోయాయి, పర్ఫెక్ట్గా ఉంది. కొంచెం అంటే మేము కారం ఎక్కువ తింటాము, వాళ్ళు కొంచెం తక్కువ తింటారనమాట. అయినా కూడా ఇంకొంచెం వేయమంటే మళ్ళా అమ్మాయి అది వేసింది. మిగతా అంతా చాలా బాగుంది. మా వారు కూడా చెప్పారు, ఆ మిరప్పొడి మనం ఆడించుకుందాం ఆ విధంగా, ఆ మిరప్పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది అనేసి. మాకు ఫస్ట్ నుంచి కూడా ఆశీర్వాదు మిరప్పొడి అది వాడుతూ ఉంటాము. అప్పుడెప్పుడో ఆడిచ్చేవాళ్ళము. మాకు దగ్గరలో మిల్లులు అవి కూడా లేదు. ఆ అమ్మాయి అంటే నువ్వు పొదలకూరుకు రాక్క ఒకసారి, అక్కడ తీసుకొని అన్నీ ఆడించుకుందువు, నేను అన్నీ చేసి పెడతాను ఆ విధంగా అని కూడా చెప్పింది. ఈసారి వెళ్ళినప్పుడు అక్కడ లేకపోతే ఇక్కడ ఏడైనా మిల్లులు ఉన్నాయేమో కనుక్కొని చూసి ఇక్కడైనా ఏమంటావు ఆడించాలా అని అయితే అనుకుంటున్నాను. 1 కేజీ మిరపకాయలు ముందు మిషన్కి వేయించుకొచ్చుకుంటే చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో, దాన్ని బట్టి అలాగా ఆడిద్దాం మిరప్పొడి అనుకున్నాం. మెయిన్ మిరప్పొడే అనమాట ఈ టేస్టు. ఇంకా వాళ్ళు బాగా చెప్పాక ఇంకా పొడి చల్లేసి మిరప్పొడి కూడా చల్లింది, అందులోనే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఫస్ట్ అసలు ఇంకా ఏమి దీన్ని ఇలాగ మనము కూర చికెను అలా కలిపెట్టినట్టు గెంటితోటే కలపకూడదు, ఊరికే పైన అలాగనేసి ఆ కాడ ఈ కాడ పెట్టుకొని కుదపాలన్నమాట. మామూలుగా ఎప్పుడు కూడా కుదపాలి. అన్నీ బాగా కుదిరాయక్క, సూపర్గా ఉంది అని చెప్తుంది మా చెల్లెలు. ఆ అమ్మాయి ఫేస్లోనే ఆనందం కనిపిస్తుంది బాగా కుదిరితే మాత్రం. ఎప్పుడు అలాగనాలి చేపల కూరని, ఎప్పుడు మసాలా అంతా దానికి కలవాలన్నా, మళ్ళా ఎక్స్ట్రా మనం ఉప్పు వేసినా కారం వేసినా కలవాలన్నా కూడా ఆ విధంగా కదపాలి. ఇంకా నేను ఎక్కువైతే దాన్ని దగ్గరికి తీయలేకపోయాను. ఈ అంతా ఏమంటే అందరూ వచ్చారు, చుట్టూతా అన్ని వంట పాత్రలు అన్నీ ఉన్నాయి, కొంచెం ఇరుగ్గా ఉందన్నమాట. ఇంకా దగ్గరికి షూట్ చేయలేకపోయా ఆ చేపల కూర అంతా. అయినా కానీ చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. నాకు చూడ్డానికే బాగా నోరు ఊరుతుంది అన్నట్టు అనిపించింది. ఇంకా అందరూ మాత్రం అయిపోయాక ఏమంటాము ఒక పట్టు పట్టేశారనమాట ఫుల్గా. సూపర్గా ఉందమ్మా, మా అమ్మ అయితే రంగు రుచి అన్నీ చాలా బాగుందమ్మ, చూడ్డానికి బాగా ఉంది, మళ్ళీ టేస్ట్ అంతా కూడా బాగుంది, ఈ మిరప్పొడి వల్లే ఆ టేస్ట్ వచ్చింది, నువ్వు కూడా ఈ మిరప్పొడి ఆడిచ్చు అని చెప్పింది అనమాట. నేను కూడా ఇంకా అదే అనుకున్నాను, ఇంక ఖచ్చితంగా ఇలాగ ఆడియాలా అని చెప్పేసి. ఇంకా అందరం భోజనం చేశాక మాత్రం మేము డీమార్ట్ షాపింగ్ వెళ్ళాలని చెప్పేసి రెడీ అవుతా ఉన్నాము. అందుకని మధ్యాహ్నం అయిపోయింది, 1-1:30 అలాగ అయిపోయింది అనుకుంటా. అప్పుడు తింటా ఉన్నాము అందరము.
ఈ విధంగా మీరు ఒకసారి చేపల కూర చేసుకొని ట్రై చేయండి. మీరు పర్ఫెక్ట్గా ఇంట్లో కూర్చొని nellore chepala pulusu ఇలాగుంటుంది అని ఆస్వాదించవచ్చు. ఈ టేస్ట్ అంతా కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. దాన్ని ఫీల్ అవ్వచ్చు, మనం తినొచ్చు. అందరూ చేపలు తెచ్చుకుంటారు, కానీ ఈ వేలో చేయండి. నేను చెప్పిన వేలో చాలా బాగుంటుంది. మీకు అర్థమైందో అర్థం కాలేదో నాకైతే తెలీదు, నేనేమో క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. అంటే నేను క్వాంటిటీ లాగా చెప్పలేదు, కానీ ఎవరికి ఏ టేస్ట్ ప్రకారం ఆ టేస్ట్ లాగా మిరప్పొడి, కారము అవి వేసుకోండి. మిగతా మాత్రం మామిడికాయ వేసుకొని ఇలాగా చేపల పులుసు అయితే చేసుకోండి. చాలా కమ్మంగా ఉంటుంది. నేనైతే అసలు పచ్చి చేపలు తినేదాన్నే కాదనమాట. నేను మామూలుగా తిన్నా అసలు. ఈరోజు ఫస్ట్ టైము ఇంక మా చెల్లెలు ఒప్పుకోకుండా నేను నోట్లో పెడతాను రా అని చెప్పేసి ఉత్త పులుసు పెట్టింది. నేను చేప ముక్క అయితే తినలేదు. పులుసుతోటి మాత్రం చాలా బాగా అనిపించింది. నాకు కూడా బాగా టేస్ట్ అనిపించింది. నేను తినని చేపల ముక్క అయితే తినలేదు. చూస్తాను ఈవినింగ్ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. ఇదే ఫస్ట్ నేను తినడం అనమాట పులుసుతోటే. ఎప్పుడు నేను చేసుకున్నా కూడా నేనైతే తిన్నాను అనమాట, చేపల పులుసు మాత్రం తిన్ను. కానీ ఈ పిల్ల వదలలేదనమాట, తింటావా తినవా, నువ్వు తింటే కదా చెప్పడానికి బాగుంటుంది వాళ్ళకి అని అయితే చెప్పింది. అందుకు నాకు భలే టేస్ట్ అనిపించింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇదండి ఈ వీడియో. అయితే మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.